నమస్కారం మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మన తప్ప మా ఇంట్లో ఎవరు మిగల్లేదు ముందు సారి ఒక్క ఛాన్స్ అంటే ఇంటల పాది ఓట్లు మీకే వేశాం మధ్యపాన నిషేధం అని పిచ్చి ముందో పురుగుల ముందో అమ్మారు అది నా మగు ఆసుపత్రికి తీసుకెళ్తే ఆరోగ్యశ్రీ పథకం అవ్వదని చెప్పారు అంతే మంచానబడి పడిపోయాడు మా పెద్దోడు తాపీ పని చేసేటోడు ఈ ప్రభుత్వం ఇసుక నాపేస్తే లేక పని కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళాడు ఇంతవరకు వరకు చాడే లేదు మా చిన్నోడు వ్యవసాయం చేసేటోడు ఏ పంటలో ఈ ప్రభుత్వమే చెప్పి ధర స్థిరీకరణ అని గిట్టుబాటు ధర లేకుండా చేస్తే అప్పులు పాలై ఊరేసుకుని చచ్చిపోయాడు అయినా కొడుకుపోతే బీమా వస్తుంది అీమా భీమా అంటే నమ్మకం నా కుటుంబం పోయిన రోజునే ఆ నమ్మకం పోయిందయ్యా నాకు తలగురువు పెట్టవలసిన వారి సామునే నేను చూడవలసి వచ్చింది ఇక డబ్బు అంటావా ఇదిగో తీసుకుని పోయిన కుటుంబాన్ని నాకిమ్మగలవాడు భవిష్యత్తు గురించి అయినా ఆలోచించి ఈ ఒక్కసారి మళ్ళీ మనం ప్రభుత్వం కోటి అంతా బాగుంటుంది ఒక్కసారి నమ్మి కోల్పోయింది చాలు భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే మీరు పోవాలి చంద్రబాబే రావాలి